హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో పన్నెండవ తేదీ సోమవారం తిథి నాడు thularasi వారి జాతకులు మీ యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి సంఘటనలు ఒకదాని తరువాత ఒకటి వినవస్తూ ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి గడ్డు పరిస్థితులు ఇది పరీక్ష సమయంగా చెప్పడం జరుగుతుంది thularasi జాతకులకు. కానీ మీరు చేయవలసింది ఏమిటంటే గనక తగిన జాగ్రత్తలు తీసుకోండి. మానసిక స్థైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. భగవంతుని అనుగ్రహం కోసం నిత్యము కూడాను ఈ దేవత ఆరాధన చేయండి. అలాగే ఒక చిన్న తేలికపాటి పరిహారం పాటిస్తే గనక గడ్డు పరిస్థితుల నుంచి కాస్తంత అయినా ఉపశమనం కలుగుతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే ఆ పరిహారం ఏమిటో, ఈ రాశి జాతకులు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, అదే విధముగా గుండెలు పగిలే వార్తలు వినవస్తున్నారు. కావున ఆ యొక్క వార్తలు ఏమిటో కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు గుండెలు పగిలే వార్తలు వినవస్తున్నారు. ఇది అక్షర సత్యము, అసలు సందేహమే లేదు. ఎందుకంటే గతంలో మీరు చేసినటువంటి కొన్ని తప్పిదాలు ఈ రోజున మిమ్మల్ని శిక్షకు గురి చేసేలాగా చేస్తున్నాయి. దాదాపు ఇది పరీక్ష సమయమే. ఎన్నెన్నో గడ్డు పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున మీరు ధైర్యంతో ఉండండి. ఎప్పుడూ కూడాను చెడు వెనుక మంచి కలుగుతుంది, కలిగి తీరుతుంది. శని భగవానుని యొక్క అనుగ్రహం ఈ రోజున మీపై అస్సలు ఉండదండి. అందుకే అననుకూల ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. శని భగవానుడు కర్మకారుడు, న్యాయ నిర్ణేత. మంచికి మంచే, చెడుకి చెడు ఫలితాలే కలగ చేస్తూ ఉంటాడు. ఈ రోజున మీరు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో ఇంతటి అననుకూల ఫలితాలు అయితే శని భగవానుని యొక్క ఆగ్రహంతో కలగబోతూ ఉన్నాయి. కావున ఆ యొక్క సంఘటనలు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఈ రోజున మీరు ఏదైతే నెగ్లెక్ట్ చేశారో మీ యొక్క ఆరోగ్య పరిస్థితి రీత్యా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు.
పని ఒత్తిడి అధికమైపోవడం రీత్యా విశ్రాంతి తీసుకోవడం తగ్గిపోయింది. thularasi జాతకులకు విశ్రాంతి కనుమరుగైపోయింది. నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. తత్ఫలితమే నిద్ర లేకపోవడము, తగిన ఆహారం తీసుకోకపోవడము, సమయానుసారంగా ఆహారాన్ని తీసుకోకపోవడము, అలాగే ఆహార నియమాలు కూడాను పాటించడం లేదు. సాత్విక ఆహారం పక్కన పెట్టేసి ఎప్పుడు కూడాను మీరు మాంసాహారాన్ని ఎక్కువగా భుజించడము, ఇటువంటి ఇత్యాది ఇబ్బందుల రీత్యా ఈ రోజున అనారోగ్య సమస్యలు వాటిల్లే అవకాశాలైతే పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. తీవ్రమైన అలసట మిమ్మల్ని వేధిస్తుంది. తలనొప్పి ఎక్కువగా బాధిస్తుంది. అంతేకాకుండా గుండె, లివర్ సంబంధిత సమస్యలతో ఈ రోజున బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ మాత్రము ఈ రోజున అశ్రద్ధ చేయవద్దు. వైద్య సహాయం తప్పక తీసుకోండి. ఈ రోజు కూడా మీరు మీ యొక్క సంపద విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టకూడదు. ఇలా ఆలోచిస్తే గనక ఈ రోజున వచ్చినటువంటి ఈ ఇబ్బంది పెరిగి పెద్ద మ్రాను అయిపోతుంది. మొక్కగా ఉన్నప్పుడే సమస్యను తుంచి వేయాలండి. పెద్ద మ్రాను అయిపోయిన తర్వాత ఆ యొక్క సమస్యను మనము త్రుంచి వేయలేము. తత్ఫలితంగా మానసిక అశాంతి పెరుగుతుంది. శారీరక అనారోగ్య సమస్య కూడాను పెరిగి పెద్దదైపోతుంది. కావున కావున మీరు డబ్బు విషయంలో ఏ మాత్రము కూడాను ఈ రోజున పట్టించుకోవద్దు. వైద్యుని సహాయం తప్పక తీసుకోవాలి. ఆరోగ్యం మన చెంతన ఉంటే ఇంకా సంపాదించుకోవచ్చును. రాబోతున్న రోజుల్లో మనము ఆరోగ్యంగా ఉంటే ఏదైనా చేయగలము. ఈ విషయం మీద స్పృహ కలిగి ఉండాలి thularasi జాతకులు. ఈ రోజున అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా బాధిస్తాయి. అంతేకాకుండా మానసిక అశాంతి చెలరేగే ఒక వార్తను కూడా ఈ రోజున వినవస్తూ ఉన్నారు. సంతానానికి సంబంధించి మీ సంతానం పట్ల మీరు ఏదైతే అజాగ్రత్తగా ఉన్నారో వారిని పట్టించుకోకుండా మీ యొక్క పనిలో మీరు పడిపోయారో మీ వైపు నుంచి మీకు అది న్యాయమే అనిపిస్తుంది, న్యాయ సమ్మతమే అనిపిస్తుంది. కానీ కూడాను మీరు సంతానాన్ని పట్టించుకోలేదు అనే విషయము వాస్తవము. అందుకే వారు తప్పుదోవ పట్టారు, దురలవాట్లకు లోను అయ్యారు. తత్ఫలితంగా ఈ రోజున సంతానం విషయంలో ఈ వార్తను వినబోతూ ఉన్నారు. సహవాస దోషం రీత్యా మీ యొక్క సంతానం మీ పెంపకం కూడాను పక్కన పెట్టేసి దురలవాట్లకు లోను అయిపోయారు. తత్ఫలితంగా ఈ రోజున దురలవాట్ల బారిన పడ్డారు అనే కాకుండా ఆల్కహాల్ సేవించి మీ యొక్క సంతానము వాహనాన్ని డ్రైవ్ చేయడం రీత్యా ఈ రోజున యాక్సిడెంట్ అయ్యింది అనే వార్తను మాత్రం వినవస్తున్నారు. ఈ యొక్క వార్త మిమ్మల్ని అల్లకల్లోలం చేసేస్తోంది. మీకు మానసిక స్థితి కూడాను చాలా వరకు కూడాను భీతిల్లేలాగా అయిపోతుంది. సంతానం విషయంలో బహుగా బాధ కలుగుతుంది. మీరు ఇంత కష్టపడేది వారి కోసమే. మీరు ఎంత కష్టపడినా ఏం లాభం చెప్పండి? వారు చెడు త్రోవకు మళ్లుతున్నారు అన్నప్పుడు, సహవాస దోషం ఎక్కువ అయిపోతుంది అనుకున్నప్పుడు మీరు వారిని పట్టించుకోలేదు, వారిని సరైన ధోరణిలోకి తెచ్చే ప్రయత్నం చేయలేదు. అందుకే ఈ రోజున ఇంతగా చింతించాల్సి వస్తుంది. thularasi వారి జాతకులు ఒక్కసారి ఆలోచించండి. ఇది మీ తప్పిదమే. ఇకనైనా సంతానంతో మీరు అహంకారంతో మాట్లాడవద్దు, కోపాన్ని ప్రదర్శించవద్దు. ఈ రోజున ఆవేశము, కోపము ఎక్కువగా వస్తాయి. అందులకు గాను మీరు మాటని తొందరగా తూలనాడే ప్రయత్నం చేస్తారు.
ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. దారి తప్పిన సంతానాన్ని దారిలోకి తెచ్చుకోవాలి అంటే మంచి మాటలతో మాట్లాడాలి. వారు ఎవరి మాటలు వింటారో వారితో మాట్లాడించే ప్రయత్నం చేయండి. మీ యొక్క జీవిత భాగస్వామితో ఈ రోజున మాట్లాడండి. వారు చెప్పే మాటలు ఆలకించే ప్రయత్నం చేయండి. కుటుంబానికి దూరంగా ఇకనైనా అస్సలు ఉండవద్దు. ఈ రోజున అయినా కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపండి. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చును, కానీ సంతానం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే గనక పెను ప్రమాదాలు చవి చూడాల్సి వస్తుంది. ఈ రోజున ఇంతటి భయంకరమైన వార్త మిమ్మల్ని చాలాగా కృంగతీస్తుంది. యాక్సిడెంట్ రీత్యా సంతానానికి కూడాను గాయాలు అయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కావున ఈ రోజున ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. thularasi వారి జాతకులు చేసినటువంటి తప్పిదాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ రోజున వినవస్తున్నారు. అలాగే గతంలో ఏదైతే పెట్టుబడి పెట్టారో వ్యాపార రీత్యా, ఆ యొక్క పెట్టుబడి రీత్యా ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి నష్టాలు చవిచూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరు చెప్పినా వినలేదు, సొంత ధోరణితో ఆలోచించారు, పెట్టుబడి భారీ స్థాయిలో పెట్టారు. కావున ఈ రోజున ధన నష్టం కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల నుండి బయటపడాలంటే ఖచ్చితంగా మీరు భగవంతుణ్ణి ఆరాధించుకోవాలి. ఈ రోజున మీరు ఏమిటంటే గనక లలిత సహస్రనామ పారాయణాన్ని గావించండి. అలాగే వీలు చిక్కినప్పుడల్లా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. పరమశివుని అనుగ్రహం ఉంటేనే మీరు ఖచ్చితంగా ఏదైనా సరే చెయ్యగలరు, ఏ పరిస్థితిని అయినా దాటగలరు. ఇది పరీక్షా సమయం కావున భగవంతుని ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలి. అలాగే మీరు ఏమిటంటే గనక ఈ రోజున పూజ గదిలో ఇష్టదైవం లేదా కులదైవం పటం ముందు నిలబడండి. ఒక పసుపు రంగులో ఉన్న నిమ్మకాయను తీసుకోండి, పటం ముందు పెట్టండి. ఈ రోజు అంతా కూడాను ఇలాగే ఉంచండి. ఇక సాయంత్రం ఆరు గంటలు దాటాక సంధ్యా దీపాన్ని వెలిగించాలి కదండి. పూజ గదిలో కూడా పూజ చేసుకుని దీపాన్ని వెలిగించండి. కానీ ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులను ఒక వత్తిగా గావించి దీపాన్ని వెలిగించండి. అది కూడా ఇష్టదైవం లేదా కులదైవం పటం ముందు వెలిగించండి. ఇలా చేసి మీ యొక్క కష్టాలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను తీసుకోండి. మీరు బయటికి వచ్చేసి ఇంటి నుండి తల చుట్టూరా మూడు సార్లు, బొటన వేలి వరకు తల పై భాగం నుంచి కిందకు సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు ఇలా దృష్టి తీసేయండి. ఆ తర్వాత నిమ్మకాయను తీసుకుని వెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో పడేయండి. లేకపోతే గనక ఎక్కడైనా పారే నీరు ఉంటే అక్కడ పడవేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఇక అంతా మంచి కలుగుతుంది. చెడు పరిస్థితుల నుండి సాధ్యమైనంత వరకు కూడాను బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.